Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసేపు అందరు మంచినే కోరుకుంటుంది. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ ఈరోజు అయితే అమ్మ వాళ్ళు ఖమ్మం వెళ్ళిపోతున్నారనమాట. అన్నీ సర్దుకొని పెట్టుకున్నారు. అమ్మ మంచిగా బయట కూర్చొని పేపర్ చదువుకుంటుంది. నా బిడ్డ ఇప్పుడే ఇల్లంతా ఊడ్చింది, శుభ్రం చేసింది. ఇక్కడ బయట ఊడుస్తుంది. ఆహా వద్దు, చెప్పులు పక్కకు పెట్టేసి. మా అమ్మ పొద్దున్నే తీస్తున్నవేంటే వీడియో అంటుంది. పేపర్ చదువుతుంది చూడండి తీరిగ్గా కూర్చొని. అండ్ పిచ్చి అలా కూర్చున్నందుకట, మేకప్ వేసుకొని కూర్చోలేదట.
ఆ బాధ వీడియో తీస్తున్నందుకు కాదు, పిచ్చి మొహాల్లో
మా అమ్మ బాధ అది. సో మా అల్లుడు గారు ఇంకా లేవలేదు. అన్నీ బ్యాగులు అన్నీ సర్దుకున్నారు వీళ్ళు. అండ్ మా అమ్మ వెళ్ళేటప్పుడు ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత అన్నం ఒక్కటి వండుకోవచ్చని 10, 10:30కి బస్సు ఎక్కుతారనమాట. అన్నం ఒక్కటి వండుకోండి అమ్మ, నేను చిక్కుడుకాయ కూర చేసి కరివేపాకు పచ్చడి చేస్తా అని చెప్పి. అమ్మ వాళ్ళు వెళ్ళేసరికి మధ్యాహ్నం అవుతుంది కాబట్టి చిక్కుడుకాయ కూర, అవును అమ్మకి చిక్కుడుకాయ కూర అంటే ఇష్టం అనమాట బాగా. ఇంకా కరివేపాకు పచ్చడి కూడా చేసి పెట్టమంది. మొన్న వెళ్దామని మా మరదలు అన్నీ సర్దుకునేసరికి అమ్మనే వచ్చేసింది వ్రతం చేసుకుంటున్నామని. అండ్ ఇప్పుడు నేను చిక్కుడుకాయ కూర చేస్తున్నా. అండ్ నిన్న చేసిన గవ్వలు చూడండి, ఇదిగో నిన్న చేసిన గవ్వలు. ఇప్పుడు ఇవన్నీ విడదీయాలన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం విడదీసుకోవాలి. సో ఇవి గట్టిగా ఉంటాయి. ఇప్పుడు విడదీసుకోవాలి మొత్తం. ఒక పేపర్ మీద మనం బోర్లా వేసేసి ఒక్కొక్కటి విడదీసుకోవాలి. ఇది ఒక పెద్ద పని అనమాట ఇప్పుడు. సో ఇవి వేయించాను, ఇవి చల్లారాలి. కరివేపాకు పచ్చడికి చింతపండు నానబెట్టుకున్నా. అండ్ చిక్కుడుకాయ కూరకి పోపు చేస్తున్నా, కూర చేస్తున్నా. ఇప్పుడు సర్దుతుంది. మామిడికాయ కారం మొన్న వ్రతం రోజు చేసింది. ఇగో వాళ్ళ కొబ్బరి చిప్పలు, ఇగో మా ప్రసాదం ఇంకా మిగిలింది, ఇది డబ్బాలో పోసి పెట్టాలి. మరదలు బట్టలు సర్దుతుంది, వెళ్ళిపోతున్నారు. ఇంట్లో ఎవరన్నా ఉంటేనే కదా సందడి. ఇక నేను నా బిడ్డనే మళ్ళీ ఇవాళ నుంచి, మళ్ళీ ఇవాళ నుంచి నేను నా బిడ్డనే. ఇక మా అమ్మ సంచి తెచ్చింది అన్నీ సర్దుకోవడానికి. కరివేపాకు పచ్చడి అయితే మస్తు కుదిరిందనమాట. ఇగో నా ఫోటో, ఆ ఫోటో నచ్చిందంట. నా బర్త్డే రోజు మా అమ్మాయి నాకు ఇచ్చిన ఫోటో నచ్చిందంట మా అమ్మకి. ఆ ఫోటో, అట్లాంటి ఫోటో మా అమ్మకి కూడా తీయాలంట. మనవరాలను అడిగింది, తీస్తాలే అమ్మమ్మ అని చెప్పింది.
కుదిరితే తీయండమ్మా, లేకపోతే లేదమ్మా.
కుదిరితే తీయండి అమ్మా, లేకపోతే లేదమ్మా అట. మా డార్లింగ్ రెడీ అవుతుంది.
డార్లింగ్ డార్లింగ్.
మా గవ్వలు అక్కడ ఉన్నాయి.
ఇవి ఇందులోనే పండు ఇవే ఉంటాయి.
గవ్వలు
ఇందులో
గోధుమ రవ్వ సేమియా కలిపి ఉప్మా చేశాను, అయిపోయింది. సో ఇక తినడమే ఉందన్నమాట.
తీసేస్తాను స్వీట్స్ని. ఇవన్నీ.
తెచ్చుకోలేదు వద్దేగా.
మా ఇల్లంతా హడావుడి హడావుడిగా ఉంది సర్దుకోవడంలో.
పెట్టు, మళ్ళీ తెచ్చుకోవచ్చుకోవచ్చులే ఒకరోజు వచ్చి. మళ్ళీ ఇది పెట్టెలో పెట్టు సంచి.
మా రాఘవయ్య అరటిపండు తింటున్నాడు.
మళ్ళీ మర్చిపోకు ఇక్కడ పడేసి.
అయిపోయిందా నీ సర్దడం?
మందు డబ్బాలు అడుగున పట్టలేదా?
ఇంకో బ్యాగ్ అవుతుంది అటు ఇటుగా.
అంటే 500కు 600కు ఇచ్చాం.
ఇగోండి, మా మామయ్య మా అమ్మకి చీర పెట్టారు. మా మామయ్య మా అత్తయ్య అమ్మకి చీర పెట్టారు. సూపర్ ఉంది కలర్ అయితే, గంధం కలర్ ఉంది, అసలు అద్దిరిపోయింది, అద్దిరిపోయింది అనమాట చీర. మా అల్లుడు సూర్య నమస్కారాలు చేస్తున్నాడు. అదే నాకు అర్థం కావట్లే, ఇవాళ పోతున్నాయి ఆ వాటర్ ఏందో.
సో మొత్తానికైతే అమ్మ వాళ్ళు ఇంకా ఊరెళ్తున్నారు, వ్రతం కోసమని వచ్చారు. ఒక 4-5 రోజులు ఇల్లంతా సందడిగా ఉందన్నమాట. ఇప్పుడు ఇంకా మాకంతా కూడా బోర్ బోర్, వీడు అల్లరి అంతా ఏముండదు. ఏం చేస్తాం మరి, ఉండరు కదా, ఎవరు ఊరికి వాళ్ళు వెళ్ళిపోతారు. అట్లనే వీళ్ళు కూడా అంతా రెడీ అయ్యారు, సర్దుకున్నారు. అమ్మకి నేను పచ్చడి కర్రీ పెట్టించాను. కాకపోతే ఇంకా వెళ్ళేటప్పుడు వీడియో తీయడానికి అవ్వలేదు, హడావుడి అయిపోయిందనమాట. సో మా చిన్నోడు చూడండి ఎట్లా చేస్తున్నాడో సూర్య నమస్కారాలు. వాడు ఒళ్ళు తగ్గడానికి సూర్య నమస్కారాలు చేయరా అంటే వాడు ఒళ్ళే తగ్గట్లేదు అస్సలు, ఒక్క చుక్క చెమట రాదు, ఏం రాదు అదనమాట వాడు చేసే సూర్య నమస్కారాలు. సో ఇదండి వ్రతము, ఇంట్లో పిల్లల సందడి, అమ్మ ఉండడము. అమ్మ ఇంట్లో ఉంటే ఎంత హ్యాపీగా ఉంటుందో కదా. కానీ ఇంకా వాళ్ళకి అక్కడ పనులు ఉన్నాయి, వాడు స్కూల్ పోతుంది, ఇప్పటికే ఒక 3-4 డేస్ పోయిందనమాట వాడి స్కూలు. సో అందుకని వెళ్ళిపోవడం జరిగింది. వెళ్ళేటప్పుడు వీడియో తీయడానికి అవ్వలేదు. మరో మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you so much.